Hello hi darling, welcome to your channel. నేను మీ H M T film artist. Darlings, lunch చేశారా? చేయకుంటే తిన్నాం రండి. ఈరోజు మాతో స్పెషల్ ఏంటంటే పన్నీర్ కర్రీ అండ్ చపాతీ. ఇది వచ్చేసి జీరా రైస్ బాస్మతితో చేసింది, కానీ బాస్మతితో నాకు అంత నచ్చలేదు. మా మిస్సెస్ కన్నాను, ఏంటి స్పెషల్ ఈరోజు అని అన్నా. అంటే పన్నీర్ కర్రీ అంది. అదేంటి మటన్ కర్రీ చేయలేదా అని అన్నా. శ్రావణ మాసం ఉంది తినకూడదు, కావాలంటే నువ్వు తినాలనుకుంటే బయట వెళ్ళి తినే అనేసి నాకు చెప్పింది. సో వాళ్ళని కూడా మనం గౌరవించాలి. బయట ఏదో ఫ్రెండ్స్తో కలిసి సిట్టింగ్స్ ఏమన్నా అలా డిస్కషన్ ఉన్నప్పుడు తినగలుగుతాం, ఎందుకంటే ఒక్కరు ఒకలా ఉంటారు కదా, వాళ్ళని కాదనేసి మనం తినలేము. సో అలా కొన్ని తినొచ్చు. అయితే పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీ అంటే నాకు నిజంగా చాలా ఇష్టం, చాలా బాగా చేస్తుంది మా ఆవిడ అయితే. తిందాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ పన్నీరు ఎంత మంచిగా కుకింగ్ అయిందో. రండి ఫ్రెండ్స్ తిందాం. అదిరిపోయింది ఫ్రెండ్స్, అమ్మీ అమ్మీ సూపర్ సూపర్ అంటే సూపర్. కానీ నిమ్మకాయ పిండి కూడా మర్చిపోయాను. బా వేరే లెవెల్లో ఉందనుకో. Super friends, thank you for the watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you friends, bye. ఉంటా మరి.